ఈ వీడియోలో మన మొబైల్లో ఫేస్ అన్లాకింగ్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది అనేది తెలుసుకుందాం. మన ఫేస్ని మొబైల్ స్క్రీన్కి ఎదురుగా ఉంచిన జస్ట్ 1 సెకండ్లో మొబైల్ ఫోన్ అన్లాక్ అవుతుంది. ఈ ప్రాసెస్కి బిహైండ్ the scenes ఏంటి, ఏ టెక్నాలజీ రన్ అవుతుంది, ఇందులో ఏఐ రోల్ ఏంటి, ఇవన్నీ క్లియర్గా తెలుసుకుందాం. Let's start the video. Hi, this is DSP. Welcome to my channel. First time mobile ఫోన్లో face ID కోసం మన ఫేస్ని రిజిస్టర్ చేసే టైంలో true depth camera system activate అవుతుంది. ఇది మన మొబైల్ ఫ్రంట్ కెమెరా పక్కన ఒక స్మాల్ నాచ్లో ఉంటుంది. ఈ ట్రూ డెప్త్ కెమెరా సిస్టంలో మెయిన్గా 3 కాంపోనెంట్స్ ఉంటాయి: flood illuminator, dot projector, infrared camera. ఈ 3 వన్ బై వన్ ఎలా వర్క్ చేస్తాయో చూద్దాం. Number 1, flood illuminator. మన మొబైల్ ఫోన్ ఫేస్కి ఎదురుగా ఉంచగానే ఈ ఫ్లడ్ ఇల్యూమినేటర్ ఇన్విజిబుల్ ఇన్ఫ్రారెడ్ లైట్ని ఎమిట్ చేస్తుంది. దీనివల్ల మన ఫేస్ మీద లైట్ ప్రొజెక్ట్ అయ్యి కెమెరా సెన్సార్కి బ్రైట్గా కనిపిస్తుంది. Number 2, dot projector. మన ఫేస్ మీద ఇన్ఫ్రారెడ్ లైట్ పడగానే ఈ డాట్ ప్రొజెక్టర్ 30,000 ప్లస్ ఇన్విజిబుల్ ఇన్ఫ్రారెడ్ డాట్స్ని మన ఫేస్ మీద ప్రొజెక్ట్ చేస్తుంది. ఈ డాట్స్ అన్నిటిని కలిపి మన ఫేస్ యొక్క 3D మ్యాప్ని క్రియేట్ చేస్తాయి. అంటే మన ఫేషియల్ ఫీచర్స్ అన్నీ డిటెక్ట్ అయ్యి ఒక మ్యాప్ లాగా తయారవుతాయి. Number 3, infrared camera. ఈ ఇన్ఫ్రారెడ్ కెమెరా ప్రొజెక్ట్ అయిన డాట్స్ ప్యాటర్న్ని రీడ్ చేసి ఆ డేటాని యూజ్ చేసి ఒక మ్యాథమెటికల్ మోడల్లా, అంటే ఒక మ్యాథమెటికల్ ఫార్ములాలా తయారు చేస్తుంది. ఈ ఫేస్ డేటా ఏదైనా క్లౌడ్ సర్వర్స్లో కానీ వేరే ఏ స్టోరేజ్ డివైస్లో కానీ స్టోర్ అవ్వదు. ఓన్లీ మన మొబైల్ ఫోన్లో ప్రాసెసర్కి సంబంధం లేకుండా సెపరేట్గా secure enclave అనే ఒక చిప్లో స్టోర్ అయి ఉంటుంది. ఈ డేటాని హ్యాకర్స్ కానీ, యాప్ డెవలపర్స్ కానీ, ఈవెన్ మొబైల్ కంపెనీస్ కూడా యాక్సెస్ చేయలేవు. మన ఫోన్ అన్లాక్ చేసేటప్పుడు మన ఫేస్ స్కాన్ అయ్యి సేమ్ ప్రాసెస్ అంతా రన్ అయ్యి ముందుగా సెక్యూర్ ఎన్క్లేవ్లో ఆల్రెడీ సేవ్ అయ్యి ఉన్న మన ఫేస్ డేటాతో కంపేర్ అవుతుంది. ఈ రెండు మ్యాచ్ అయితేనే ఫోన్ అన్లాక్ అవుతుంది. ఇప్పుడు ఈ ప్రాసెస్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోల్ ఏంటో చూద్దాం. ఒకవేళ ఫేస్లో చిన్న చిన్న చేంజెస్ వచ్చినా, లైక్ కొంచెం గడ్డం పెరిగినా, గ్లాసెస్ పెట్టుకున్నా, ఏజ్ పెరిగి ఫేస్ కొంచెం చేంజ్ అయినా, ఈ ట్రూ డెప్త్ సిస్టమ్ ఈ చేంజెస్ అన్నిటికీ అడాప్ట్ అవుతుంది. అంటే ఎవ్రీ అన్లాక్కి అప్డేట్ అవుతుంది. దీనికి రీజన్ ఏంటంటే మెషిన్ లెర్నింగ్ టెక్నాలజీ ఇందులో ఇన్బిల్డ్ చేయడం వల్ల. ఈ ఎంటైర్ ప్రాసెస్ జస్ట్ వితిన్ 1 సెకండ్లో జరుగుతుంది. ఈ face unlock సిస్టమ్ని ఫస్ట్ టైం 2017లో యాపిల్ ఇంట్రడ్యూస్ చేసింది. యాపిల్ నుంచి లాంచ్ అయిన ఐఫోన్ 10 నుండి ఈ face unlock సిస్టమ్ ఇంట్రడ్యూస్ అయింది. 2020లో కోవిడ్ టైంలో అందరూ మాస్కులు పెట్టుకోవడం వల్ల face unlock సిస్టమ్ అనేది సరిగ్గా పనిచేసేది కాదు. సో యాపిల్ కంపెనీ 2020లో లాంచ్ అయిన ఐఫోన్ 12 అండ్ ఆ తర్వాత మోడల్స్ నుంచి ఫేస్కి మాస్క్ ఉన్నా సరే మొబైల్ ఫోన్ అన్లాక్ అయ్యేలా అప్డేట్ తీసుకొచ్చింది. మెయిన్ ఐస్ అండ్ ఫర్హెడ్ మీద ఫోకస్ చేసి ఈ అప్డేట్ని యాడ్ చేశారు. So that's it for this video. Thank you for watching.
dsprogrammer activated. Hit subscribe.